అందరికీ నమస్కారం. tulasi mala గురించి చాలా మంది వింటూ ఉంటాం, చాలా మంది వేసుకుంటూ ఉంటారు కదా. మరి తులసి మాలని ఎవరు ధరించాలి, ఎవరు ధరిస్తారు, ఎక్కువగా ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి, అసలు ఎందుకోసం మనం దాన్ని ధరిస్తాము లాంటి విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ సంస్కృతిలో తులసి మాలకు లోతైనటువంటి ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉంది. భక్తి, స్వచ్ఛత, దైవికమైనటువంటి రక్షణకు ఈ tulasi mala ప్రతీక. మరి tulasi mala ధరించడము రోజువారీ జీవితంలో దాని ఆచారాలను ఆ చేర్చడం ద్వారా భక్తులకు ఆధ్యాత్మికమైనటువంటి వృద్ధిని ఇస్తుంది. చాలా మంది ధ్యానం చేసేటప్పుడు, మంత్రాలు జపించేటప్పుడు జపమాల, తులసిమాల, రుద్రాక్షమాల ఇలాగా ఉపయోగిస్తూ ఉంటాం మనము. అయితే తులసిమాల ధరించడం వలన ఆ వ్యక్తి ఆధ్యాత్మిక ప్రయాణము అనేది సుసంపన్నమవుతుంది. దైవంతో ఉండేటువంటి బంధము మరింత బలపడుతుంది. భక్తికి, స్వచ్ఛతకు చిహ్నమైనటువంటి తులసిమాల ధరించడం వల్ల ఆధ్యాత్మిక భావనలు కూడా మనలో పెరుగుతాయి. విశ్వాసము, ఆధ్యాత్మికత, సామరస్యాన్ని మనకి పెంపొందిస్తాయి. అసలు తులసిమాల అంటే ఏమిటి? హిందూ సాంప్రదాయంలో తులసి మొక్కకు అత్యంత ప్రాధాన్యత ఉందని మనందరికీ తెలుసు. అటువంటి tulasi mokka ఆకుల నుంచి తయారు చేసిందే ఈ జపమాల. విష్ణుమూర్తి సతీమణి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైంది. ఈ మొక్క సుగంధభరితమైనటువంటి ఆకులు, అలాగే ఔషధ గుణాలను కలిగి ఉన్న ఉంటుంది. మరి తులసిమాల ధరించడం వలన ఆధ్యాత్మిక ప్రయోజనాలు లభిస్తాయని భక్తుల విశ్వాసము, నమ్మకము. మరి tulasi స్వచ్ఛత భక్తి సాంప్రదాయానికి చిహ్నంగా భావిస్తూ ఉంటాం. దీన్ని తరచుగా ఇంట్లో, దేవాలయాల్లో పూజిస్తూ ఉంటాము. తులసిని పూజించడం వలన మరణం తర్వాత మోక్షం లభిస్తుందని, మరుజన్మ ఉండదని నమ్ముతూ ఉంటాము. పవిత్రమైనటువంటి ఈ మొక్కకు దేవతలతో కూడా సంబంధం ఉంది. మరి తులసి మాల మనం ఎందుకు ధరిస్తూ ఉంటాం? tulasi లేనిదే విష్ణుమూర్తి లేడు. మరి విష్ణుమూర్తి భోగము అసంపూర్ణము అని భావిస్తూ ఉంటాం tulasi లేకపోతే. విష్ణుమూర్తికి ఎంతో ప్రియమైనటువంటి tulasi ఈ మాల ధరించడం వలన ఆధ్యాత్మిక వృద్ధి, భక్తి, ప్రతికూల శక్తుల నుంచి రక్షణ లభిస్తుందనేసి, అలాగే ఏకాగ్రత కుదురుతుంది జపంలో అనేసి నమ్ముతూ ఉంటారు. ఈ మాలను భక్తులు తమ మెడలో లేదా మణికట్టుకి ధరిస్తూ ఉంటారు. ఇది రక్షణ సూత్రంగా పనిచేస్తూ ఉంటుంది. మనసు, శరీరము, ఆత్మను శుద్ధి చేస్తుందని నమ్ముతాము. తులసి మాలను ఎక్కువగా శ్రీకృష్ణుడి భక్తులు, వైష్ణవులు ధరిస్తూ ఉంటారు. ఈ మాల ధరించిన వాళ్ళు దేవుడికి అత్యంత ఇష్టమైనటువంటి వారిగా ఉంటారని విశ్వాసం. తులసి మాలతో మంత్రాలను కూడా జపిస్తూ ఉంటాము. ఈ మాల ధరించినప్పుడు భక్తులు విష్ణు సహస్రనామము లేదా హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే మంత్రాన్ని పఠిస్తూ ఉంటారు. ఇది మాత్రమే కాకుండా విష్ణుమూర్తికి అంకితం చేసినటువంటి ఏ మంత్రాలైనా కూడా మనం ఈ మాలతో జపించవచ్చు. ఈ మాల ధరించడం వలన పీడకలలు, దుష్ట శక్తుల నుంచి ఉపశమనం కలుగుతుంది. తులసి మాలను ధరించాలని అనుకున్న వాళ్ళు తప్పనిసరిగా మద్యము, మాంసాహారము వంటి వాటికి దూరంగా ఉండాలి. అలాగే tulasi mala వలన అనేక ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. భక్తి భావాన్ని ఇవ్వడం మాత్రమే కాదు, ఇది ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. tulasi ఆకులు ఆయుర్వేదంలో ఔషధ గుణాలకు ప్రసిద్ధి. దీని వలన ఈ మాల ధరించడం వలన శ్వాసకోశ రుగ్మతలు, జీర్ణ సంబంధమైనటువంటి సమస్యలు నయమవుతాయి. సహజ రోగ నిరోధక శక్తిని ఇస్తుంది. tulasi ఆకుల్ని కాల్చడము లేదా tulasi నీటిని ఉపయోగించడం వలన ప్రతికూలమైనటువంటి శక్తుల నుంచి రక్షణ లభిస్తుంది. పర్యావరణము శుద్ధి అవుతుంది, పరిసరాలను శుద్ధి చేస్తుంది. వివిధ రకాల బాధల నివారణకు కూడా గ్రహ ధ్యాన శ్లోకాలను పఠించడానికి కూడా మనం ఈ తులసి మాలను ఉపయోగిస్తుంటాము. కష్టాలు, రోగాలు, రుణ బాధలు తీరడానికి, దేహము ఆరోగ్యం కోసము, ధన లాభాలకు, పిశాచ బాధలు, చోరాగ్ని బాధలు తొలగడానికి మరియు ఇతరత్ర సమస్యలు తొలగాలి అంటే మనము ఈ తులసి మాలను ధరించాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తులసి మాలను ధరించండి. ఒకవేళ అవకాశం లేనప్పుడు తీసి పెట్టి మళ్ళీ వేసుకుంటూ ఉండొచ్చు. అలాగే tulasi మొక్కని ప్రతి ఇంట్లో కూడా ఉండేలాగా అటు శుభ్రత, ఆధ్యాత్మికత, భక్తి, అలాగే ఆరోగ్యము చేకూరేటట్టుగా tulasi మొక్కని నాటండి. అది మీరు ఒక ఉద్యమంగా చేయండి. ప్రతి మనిషి తన జీవితంలో కనీసము నూట ఎనిమిది tulasi మొక్కలు నాటగలిగేలా చేసినట్టయితే అది ఒక యజ్ఞం లాగా చేయండి. అలాగే మన పీఠం ద్వారా కూడా అనేక మందికి tulasi మొక్కలను మనం ఇస్తూ ఉంటాం. ఇది చాలా ఈజీగా విత్తనాలు వేయగానే వచ్చేస్తూ ఉంటుంది కాబట్టి మీరు కూడా విత్తనాలు వేసి కొన్ని మొక్కలు చిన్న చిన్న ప్యాకెట్స్ లో తయారు చేసి ఇంటికి వచ్చిన వాళ్ళకు కూడా మీరు గిఫ్ట్ గా ఇచ్చి వాటిని నాటేలా చేయండి. ఇది ఒక ఉద్యమంలో చేయండి. ఓకే, tulasi మొక్క యొక్క ప్రాధాన్యత తెలుసుకున్నారు, tulasi mala యొక్క ప్రాధాన్యత తెలుసుకున్నారు. వాటిని మీరు ఉపయోగించండి, అందరికీ తెలిసేలాగా మీరు తెలియజెప్పండి. ఇంకా మీకు ఏమైనా గనక డౌట్స్ ఉన్నట్టయితే కింద కామెంట్ రూపంలో మెసేజ్ చేయండి. మీకు మరిన్ని వివరాలు తెలియజేయడానికి అవకాశం ఉంటుంది. నమస్తే.